ఇక కేసీఆర్ బొమ్మ ఉందని టీషర్ట్ ఇప్పించిండ్రు. మంథని నియోజకవర్గం కాటారం మండలం ఒడుపుల పంచాలో గ్రామంలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఇప్పుడు ఈ congress నాయకులు ఏం చేస్తారు, సలవుట ప్రచారానికి పోతారు కదా ఇంటింటికి. ఇక ఇంటింటికి ప్రచారం పోయిన కాడ ఇప్పుడు కోపల పని నడుస్తుంది కదే, ఉపాధి హామీ పని నడుస్తుంది. గా పనికి వాడికి పోయి ప్రచారం చేస్తా ఉన్నారు. ఆ ప్రచారంలో భాగంగా ఈ పెద్ద ఆయన కేసీఆర్ టీకే టీషర్ట్ ఏదైతే ఉన్నదో ఆ టీషర్ట్ వేసుకొని పని చేస్తాడు. నడి బజార్ల ఇంతమంది చూస్తున్నారని సోయి లేకుండా ఈ congress నాయకులు విచక్షణ కోల్పోయి కేవలం కేసీఆర్ టీషర్ట్ వేసుకున్నాడని, కేసీఆర్ బొమ్మ ఉన్నదని ఆ టీషర్ట్ ఇప్పిపించిండ్రు. ఇంతకన్నా పైశాచికత్వం ఎక్కడన్నా ఉన్నదా? ఒకడు పోయి ఒకడు ఓ కార్యకర్త పోయి ఒక వ్యక్తి పోయి ఏం చేసిండ్రు, congress కార్యకర్తను ఆ లెవెల్ ఒకళ్ళు ఉండి అక్కడ ఏది సచివాలయంలో లేకపోతే ప్రగతి భవన్లో శిలాఫలకం మీద కేసీఆర్ ఫోటో ఉన్నది, కేసీఆర్ పేరు ఉన్నదని దానికి బురద రాసుకుంటూ వచ్చిండు. చూసినాం మనం. కేసీఆర్ ఇచ్చిన న్యూట్రిషన్ కిట్ల మీద, కేసీఆర్ కిట్ల మీద ఆ కేసీఆర్ ఫోటో ఉన్నదని ఆ కేసీఆర్ ఫోటో మందం స్టిక్కర్లు వేసుకొని ఆ పాత స్టాకును పంచిన సందర్భాలు వీళ్ళయి. ఇంత కన్నెర్రతనం ఉన్నదా? ఇంత కడుపు మంటతనం ఏడనని ఉన్నదా? ఇంత దరిద్రపు గొట్టలు ఎక్కడన్నా ఉన్నారా? అక్కడ ఏం చేస్తాడు? టీ షర్ట్ వేసుకున్నాడు, అభిమానంతోనే వేసుకున్నాడా, ఎట్లా వేసుకున్నాడు ఆయన ఇష్టం. మరి టీ షర్ట్ ఎందుకు ఇప్పిపించిండ్రు? ఇక చూడుండ్రి, మంథని నియోజకవర్గం కాటారం మండలం ఒడుపుల పంచాలో గ్రామంలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. కాటారం congress పార్టీ అధ్యక్షుడితో పాటు కొంతమంది పార్టీ నాయకులు కలిసి గ్రామంలో వంద రోజుల పని వద్దకు వెళ్ళిండ్రు. అక్కడ ఓ వ్యక్తి కేసీఆర్ ఫోటోతో ఉన్న టీషర్ట్ ను ధరించి కనిపించగా congress నేత అతని టీషర్ట్ ను విప్పమని ఆదేశించిండ్రు. ఆ కూలీ టీషర్ట్ విప్పగానే దాన్ని తీసి పక్కన పడేసిండ్రు. congress నాయకులు ఎల్లంగానే ఆ కూలీ తిరిగి అదే టీషర్ట్ వేసుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో నెటిజన్లు కేసీఆర్ ప్రజల గుండెల్లో ఉన్నారని టీషర్ట్ విప్పించినంత మాత్రాన ఏం ఒరిగిపోలేదని కామెంట్లు పెడుతున్నారు. మరి కొంతమంది కేటీఆర్ ఫోటోను చూసిన congress నాయకులు భయపడుతున్నారని, తట్టుకోలేకపోతున్నారని ఎద్దేవా చేస్తున్నారు. మొత్తం మీద ఇది కేసీఆర్ ముఖం చూడంగానే వణికిపోతుందట వీళ్ళకు. ఇక ఇప్పిస్తారు చూడు, ఇసొంటి మాటలు రావా అనోళ్ళ మళ్ళీ ఏమనంటే భజన అని చెప్పేసి మాట్లాడతారు. ఇసొంటి మాటలు రావా? ఇక చూడుర్రి, కేసీఆర్ ఫోటో ఉందని టీషర్ట్ ఇప్పిపిత్తన్నారు congress. ఆ పెద్ద మనిషి కోపల పనికి పోయి ఇక్కడ చుట్టూతా కూర్చున్నారు, తను టీ షర్ట్ వారేసిండ్రు. మళ్ళీ ఏం చేసిండు పెద్ద ఆయన, పోయి ఆ టీ షర్ట్ వేసుకున్నాడు. వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ పోగానే. గింత దారుణమైన పరిస్థితులు ఉంటాయా? ఇంత నీచమైన పరిస్థితులకు దిగజారుతుండ్రేంది congress నాయకులు? ఇంత దరిద్రపు గొట్టు పనులు చేస్తాన్రేంది? ఆల్రెడీ మీకు కావాల్సినంత వ్యతిరేకత ఉన్నదిరా అయ్యా అంటే ఇట్లాంటి పనులు చేసి ఇంకా వ్యతిరేకత మూట కట్టుకుంటా ఉన్నారు. ఏమైంది మరి సోకాల్ జర్నలిస్టులు మాట్లాడరు దీని మీద? కేసీఆర్ టీ షర్ట్ వేసుకున్నంత మాత్రాన పోయింది ఏమున్నది, ఒరిగింది ఏమున్నది వాళ్ళకు? పోయి అక్కడ ఘోరమైన పరిస్థితులు. ఇక టీ షర్ట్ ఇప్పిపిచ్చి పక్కకు ఆరేసిండు, మళ్ళా పోయినాక తీసేసుకుంటాడు పెద్ద ఆయన. మీకు క్లియర్ కట్గా వీడియో కనబడుతుంది చూడుండ్రి.
టీ షర్ట్ కోపల పనికి పోయి ప్రసారం చేసిండ్రు. కోపల పని కాడికి పోయి ఆ టీ షర్ట్ ఇప్పించిర్రు ఆ congress నాయకులకు. ఇప్పించినాక మళ్ళీ వేసుకుంటాండని గింతగానమా ఘోరమైన పరిస్థితులు. అక్కడ వీళ్ళ పార్టీ అధికారంలోకి వెళ్ళి పోంగానే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి పోంగానే, congress పార్టీ అధికారంలోకి రాగానే రౌడీ మూకలు కొన్ని చూ కొన్ని చూసినాం, కొన్ని సందర్భాలు, కొన్ని బాధాకరమైన పరిస్థితులు, కొన్ని సంఘటనలు చూసినాం. ఏవి చూడొద్దో ఏవి చూడకూడదు అనుకున్నారో అవే చూసిండ్రు. కాళ్ళతోని దొక్కిండ్రుల్లా ఫోటోలు చిత్రపటాలు తీసుకొచ్చి మొత్తం సామానంతా తీసి అవతల వారేసినంత పని చేసిండ్రు. ఘోరమైన పరిస్థితులు తీసుకొచ్చిండ్రు. ఎంత విషం, ఇంత కడుపు మంట వీళ్ళకు. తెలంగాణ ప్రజలంటే పాయిరం కాదు, ఒకసారి మీరు ఆలోచన చేయాలి. తెలంగాణ ప్రజలంటే ప్రేమతోనే అధికారంలోకి రాలే వీళ్ళు. తెలంగాణ ప్రజల జీవన విధానాలను మెరుగుపరుస్తామని చెప్పేసి అధికారంలోకి రాలే. అధికారంలోకి వస్తే కేసీఆర్ మీద పగ తీసుకోవచ్చు, కేసీఆర్ మీద ఉన్న అక్కసంత వెళ్ళగక్కోవచ్చు అనే ఉద్దేశంతోనే అధికారంలోకి వచ్చిన ఇలాంటి సందర్భాలు చూస్తే అర్థమవుతాయి. ఏమై నా nutrition kit paper, white paper అతికిస్తారు. ఆ న్యూట్రిషన్ కిట్ మీద వైట్ పేపర్ అతికిచ్చి అవి పంచుతారు. మొత్తం మీద ఈ కథనే ఈ పొకడనే.